హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. కొన్ని ఆడవాళ్ళ సమస్యలు ఉంటాయిరా, అవి మగవాళ్ళతో చెప్పుకోలేము. అందుకే భూమిని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాను. నా కోసం టిఫిన్ తీసుకుని రావడానికి రెస్టారెంట్కి వచ్చింది. అలానే మధ్యాహ్నం హాస్పిటల్కి భోజనం తీసుకొచ్చింది అని శారద చెప్పగానే, చూడమ్మా ఆరోగ్యపరంగా నీకు చెప్పుకోలేని సమస్యలు ఉంటే కన్నా నాకు చెప్పొద్దమ్మా, కానీ నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళమంటే నేను అక్కడికి తీసుకెళ్తాను కదా, అంతేకాని నువ్వు ఈ తైతక్కతో ఎక్కువగా తిరక్కమ్మా. ఏ తైతక్క ఇంకోసారి జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి గగను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో అయ్యో మీరు సూపర్ అత్తయ్య, టైంకి భలే కవర్ చేశారు, లేదంటే నిజంగానే బావ నన్ను చంపేసిండేవాడు అని చెప్పి భూమి అంటుంది. ఏం చంపడమో ఏంటో అమ్మా, నా కొడుకు ముందు నేను అబద్ధం ఆడాల్సి వచ్చినందుకు నాకు బాధగా ఉంది అని చెప్పి శారద అంటుంది. ఆ అబద్ధం కూడా అప్పుడప్పుడు అమృతం లాంటి అత్తయ్య, అది కూడా మీరు తెలుసుకోవాలి అని చెప్పేసి భూమి అంటుంది. చూడమ్మా, నా కొడుకు ముందు నువ్వు నన్ను అబద్ధాల కోరిని చేస్తావు అని నాకు భయంగా ఉందమ్మా. ఏ అబద్ధమైనా సరే మీ మామయ్య కోసమే ఆడాల్సి వస్తుంది, ఇప్పుడు ఆయన ఎక్కడున్నారో ఏంటో అని చెప్పేసి శారద బాధపడుతూ ఉంటే కన్నా మామయ్య దగ్గర అసలు ఫోన్ కూడా లేదు, మామయ్య ఫోన్ చేసేంత వరకు మనం వెయిట్ చేయాల్సిందే అని చెప్పి భూమి అంటుంది. తర్వాతేమో అపూర్వ హాస్పిటల్లో గగన్ తన గొంతు పట్టుకుని తనని చంపేస్తాను అన్న మాటలన్నింటినీ కూడా గుర్తు చేసుకుని కోపంతో రగిలిపోతూ ఉంటే కన్నా, అమ్మాయి నీ చెయ్యి అక్కడ అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని అయితే కన్నా తన చేతికి తాయెత్తు కట్టి, ఇదిగో అమ్మాయి ఈ తాయెత్తు నా చేతికి కట్టు అని చెప్పేసి అంటుంది. దేనికి అని చెప్పేసి అపూర్వ అడగగానే, మనకి ఆ kp ఆత్మ కనపడింది కదమ్మాయి, అందుకే ఆంజనేయ స్వామి గుడికెళ్ళి కాళ్ళ మీద పడి మంత్రించిన తాయెత్తులు రెండు తీసుకొచ్చాను, రెండు నన్నే కట్టుకోమన్నారు. కానీ ఆ kp ఆత్మ నీ మీదనే పగబట్టింది కదా, అందుకని ఒకటి నీకు కట్టాను, రెండోది నాకు కట్టమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే, ఆత్మ లేదు ఏం లేదు అని చెప్పేసి అపూర్వ ఆ తాయెత్తుని విసిరి కొట్టేస్తుంది. అయ్యో ఏంటమ్మాయి ఎంత పనిచేశావు, ఇన్నాళ్ళుగా నువ్వు మనుషులతోనే కయ్యానికి కాలుదువ్వేదానివి, కానీ ఇప్పుడు ఆత్మలతో కూడా కయ్యానికి కాలుదువ్వుతున్నావు. పగ పెంచుకున్న ఆత్మలకి పగ ఎక్కువ అమ్మాయి, నా మాట విని ఇది కట్టేసుకో అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే కన్నా, ఏ ఆపు పిన్ని, అసలు నేనేం చెప్పినా నీకు అర్థం కావడం లేదు, నువ్వు చాదస్తంలో ఉన్నావు, ఎందుకంటే నువ్వు ముసల్దాని అయిపోయావు అని చెప్పి అపూర్వ అంటుంది. ఇదిగో అమ్మాయి, పెళ్ళికైన అమ్మాయిని పట్టుకుని అంత మాట అనద్దు అని చెప్పి గోరింటాకు పిన్ని అనగానే, ఏంటి నువ్వు అమ్మాయివా, అసలు నువ్వు అమ్మాయివి అనుకుంటే గానీ ఒక మనిషిని పట్టుకొని ఆత్మ అనవు పిన్ని అని చెప్పి అపూర్వ అంటుంది. సరే అమ్మాయి, ఒక అమ్మాయిగానే అడుగుతున్నాను, ఆ kp గాడు ఆత్మ కాదు అని ఒక వయసు మళ్ళిన ఆడదానిలాగా నువ్వెలా చెప్పగలవు, చెప్పు అమ్మాయి చెప్పు అని చెప్పి గోరింటాకు పిన్ని అడగగానే, ఇదిగో ఇది ఆ kp గాడి వాచ్, ఆత్మలు వాచ్లు పెట్టుకోవు కదా పిన్ని అని చెప్పి అపూర్వ అంటుంది. అమ్మాయి ఒకే షాప్లో తయారైన వాచ్లన్నీ కవల పిల్లల్లాగా ఒకేలాగే ఉంటాయి, ఇది kp గాడి వాచ్ అని చెప్పి ఏంటి గ్యారంటీ అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే, సరే ఇది kp గాడి వాచ్ కాదు అనుకుందాం, మరి హాస్పిటల్కి ఆ భూమి ఎందుకు వచ్చింది, ఆ శారద అక్కడ ఎందుకుంది, ఇవన్నీ ఒకదాంతో ఒకటి ఆలోచిస్తే అక్కడే నీకు అర్థమవుతుంది కదా పిన్ని అని చెప్పేసి అపూర్వ అంటుంది. లేదు అన్నాననుకో నువ్వు మళ్ళీ నన్ను ముసల్దానా అంటావు, సరే కానీ నువ్వు అనుకున్నట్టే kp ఉన్నాడు అని అనుకున్నాము, ఇంతకు ముందు నువ్వు అవన్నీ బయటికి రప్పించడానికి పిండం పెట్టించబోయావు కదా, అయినా కూడా వాడు బయటికి రాలేదు, మరి ఇప్పుడెలా రప్పిస్తావు అని చెప్పి గోరింటాకు పిన్ని అంటుంది. ఒక అమ్మాయిలాగా ఇప్పుడు బలమైన ప్రశ్న అడిగావు, దీనికి సమాధానం కూడా అంతే బలంగా నేను చెప్తాను కదా పద అని చెప్పేసి ఇక అపూర్వ హాల్లోకి గోరింటాకు పిన్నిని తీసుకొస్తుంది. ఏంటమ్మా ఏదో బలంగా ప్లాన్ చేస్తాను అని చెప్పి నువ్వు ఇలా హాల్లోకి తీసుకొచ్చావేంటి, ఏంటి ప్లాన్ అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతుంటే కన్నా ఏమీ అనుకోదు పిన్ని, నేను ఇలా చేయడం తప్పు, కానీ ఇలా చేయక తప్పడం లేదు, పెద్దదానివి క్షమించు పిన్ని అని చెప్పేసి ఇక అపూర్వ అంటుంది. ఏంటమ్మాయి నేను నిన్ను క్షమించడం ఏంటి, ఏం చేయబోతున్నావో తొందరగా చెప్పు, అసలే పెళ్లి కాని అమ్మాయిని ఏం చేస్తావు అనే ఎగ్జైట్మెంట్తో టెన్షన్ పెరిగిపోతుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే ఆ చెప్తాను, నా సమాధానం ఇదే అని చెప్పేసి ఇక అపూర్వ గోరింటాకు పిన్ని రెండు చెంపలు వాయించి అలా చితక బాధేస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఈ kp గానీ దూరాడా ఏంటి, ఇంతలా వాయించేస్తున్నావు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతున్నా కానీ అపూర్వ ఆగకుండా అలా గోరింటాకు పిన్నిని కొడుతూనే ఉంటుంది. ఇక ఆ కేకలు విని శరత్ చంద్ర, మీరా అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏమైంది అపూర్వ, ఎందుకు కొడుతున్నావు అని చెప్పేసి శరత్ చంద్ర అడుగుతూ ఉంటే కన్నా కొట్టడం కాదు బావా, చంపేయాలి దీన్ని, ఈ ట్రావే అని చెప్పేసి ఇది ఏం వాగుతుందో తెలుసా బావా, ఆ kp చనిపోయాక పిండం పెట్టాల్సింది పెద్ద కొడుకుగా ఆ గగన్గాడే కదా, వాడి చేతన పిండం పెట్టించాలి అని అంటుంది బావా. ఇప్పుడు మనం ఆ గగన్గాడి దగ్గరికి వెళ్ళి మా బావ పోయాడు కదా, నువ్వే వచ్చి పిండం పెట్టు అని మనం వెళ్ళి అడుక్కోవాలా ఏంటి? రా ఇట్రా, నీ పళ్ళు రాలగొడతాను, పిండం పెట్టకపోతే ఎలా ప్రేతాత్మలాగా వచ్చి మన అందరి చుట్టూ తిరుగుతూ ఉంటాడు, పెద్ద కొడుకు చేత పిండం పెట్టిస్తే కన్నా అలా ప్రేతాత్మలాగా తిరగకుండా ఆత్మ శాంతిస్తుంది అని అంటుంది. అసలు మా బావ గురించి నువ్వేమనుకుంటున్నావే, వాళ్ళు మా శత్రువులే, వాళ్ళ దగ్గరికి వెళ్ళి kp కి పిండం పెట్టమని మేమెలా అడుగుతామే, అలా నువ్వు ఎలా ఆలోచిస్తున్నావే, ఈ ఇంటి తిండి తిని అసలు నీకు కొంచెమైనా విశ్వాసం ఉందా అని చెప్పేసి అపూర్వ ఇక గోరింటాకు పిన్ని పైన రగిలిపోతూ కొడుతూ ఉంటే కన్నా ఏ అపూర్వ ఆగు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఏంటమ్మా ఇవన్నీ నేనేం ఒక్కడన్నాను అని చెప్పి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే కన్నా నువ్వనక మరి నేనే అన్నానా అని చెప్పేసి అపూర్వ కూడా అంటుంది. వదిన గోరింటాకు అత్తయ్య కూడా చెప్పింది నిజమే కదా అని చెప్పి మీరా అంటుంది. అంటే ఏంటి మీరా నువ్వు చెప్పేది, ఆ గగన్ గాడి దగ్గరికి వెళ్ళి వాడి కాళ్ళు పట్టుకోమంటావా ఏంటి? అయినా నువ్వు నీ కొడుకుని ఆపినంత ఈజీ అనుకుంటున్నావా ఆ గగన్ గారిని ఒప్పించడం అని చెప్పి అపూర్వ అంటుంది. వదిన నువ్వు అన్నీ ఆత్మాభిమానంతోనే చూస్తున్నావు, కానీ పెద్ద కొడుకు పిండం పెట్టడం కూడా మన సాంప్రదాయమే, పైగా మా వారు నా కల్లోకి వచ్చి కూడా చెప్పారు కదా అని చెప్పి మీరా అంటుంది. అయితే kp చెప్పాడు కదా అని చేసేస్తామా ఏంటి, నీకు కూడా మతిపోయిందా ఏంటి మీరా అని చెప్పి అపూర్వ అంటుంది. మతిపోవడం కాదు వదిన, అడిగితే తప్పేముంది అని చెప్పి మీరా అంటుంది. చూడు తండ్రి పోతేనే తల్లి తాళి తీయడానికి ఒప్పుకొని వాడు, మరి అలాంటిది ఇప్పుడు వాడి దగ్గరికి వెళ్ళి పిండం పెట్టమని ఎలా అడుగుతాం మీరా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే కన్నా ఎలా అడుగుతామంటావేంటి బావా, అంటే ఇప్పుడు వాడి దగ్గరికి వెళ్ళి నువ్వు పిండం పెట్టమని అడుగుతావా ఏంటి? సర్లే ఇక నువ్వే నిర్ణయం తీసుకున్నాక నేను మాత్రం వద్దంటానా ఏంటి, వాడు ఎవరు చెప్తే ఒప్పుకుంటాడో నాకు తెలుసు కానీ వద్దులే ఆ విషయం ఇప్పుడు చెప్తే నీ కోపం వస్తుంది అని చెప్పేసి అపూర్వ అంటుంది. వాడు ఎవరు చెప్పినా కూడా వినడు అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే కన్నా వింటాడు బావా, భూమి చెప్తే కన్నా వింటాడు అని చెప్పి అపూర్వ అంటుంది. నో నెవర్, అది నా దృష్టిలో ఎప్పుడో చనిపోయింది, దాని దగ్గరికి వెళ్ళి నేను సాయం అడగడం ఏంటి అని చెప్పి శరత్చంద్ర అంటాడు. బావా నువ్వు ఒక మెట్టు దిగాలి అనుకున్నప్పుడు దిగాల్సి వచ్చినప్పుడు ఒక మెట్టు అయితే ఏంటి, 100 మెట్లు అయితే ఏంటి అని చెప్పి అపూర్వ అంటుంది. అంటే ఇప్పుడు నా శత్రువైన ఆ గగన్గడి దగ్గరికి వెళ్ళి kp కి పిండం పెట్టమని అడగాల అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే కన్నా ఆలోచించమని అంటున్నాను కదా బావా, మనకి మన kp ఆత్మశాంతి కూడా ముఖ్యం కదా, బాగా ఆలోచించుకొని రేపటికల్లా ఒక నిర్ణయం తీసుకోమని చెప్తున్నాను అంతే.
ఏం పిన్ని నీ ఉద్దేశం కూడా అదే కదా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే గన నీ ఉద్దేశం నా ఉద్దేశం అన్నీ కలిపే చెప్పేశావు కదా అమ్మాయి, అందుకే కదా నీ దగ్గర దెబ్బలు తిన్నాను అని చెప్పి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే గన అయ్యో పిన్ని అదే నీ ఉద్దేశం అని బావకి చెప్పు పిన్ని అని చెప్పి అపూర్వ అంటుంది. అవును అల్లుడు గారు, మీరు బాగా ఆలోచించుకొని ఒక నిర్ణయం తీసుకోవాలి, మనకి kp ఆత్మశాంతి కూడా ముఖ్యమే కదా అని చెప్పి గోరింటాకు పిన్ని కూడా అంటుంది. తర్వాత ఏమో గగను లుంగి కట్టుకుంటూ ఉంటే కన్నా బావా లుంగి కాస్త గట్టిగా కట్టుకో, ఫస్ట్ టైం కట్టుకుంటున్నట్టున్నావు అని చెప్పేసి భూమి అంటుంది. నువ్వు చేసిన దానికే ఈ అవతారం అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే కన్నా అంటే నువ్వు లుంగి కట్టుకుంటే ఎలా ఉంటావో అని అనుకున్నాను బావా, కానీ పర్లేదు లుంగిలో కూడా నువ్వు బాగానే ఉన్నావు అని చెప్పేసి భూమి మురిసిపోతూ అంటూ ఉంటుంది. ఏయ్ నీ పని నువ్వు చేసుకో అని చెప్పేసి ఇక గగను అమ్మో నేను ఇక్కడ ఉంటే గన ఇది నన్ను నిద్రపోనివ్వదు, అందులో నేను లుంగి కట్టుకొని ఉంటే గన అమ్మో ఇది అన్నంత పని కూడా చేసేస్తుంది అని చెప్పి గగను సాపాదిండి తీసుకుని వెళ్తూ ఉంటే గన బావా ఏంటి సాపాదిండి తీసుకెళ్తున్నావు, ఓ మనిద్దరం ఆరుబయట పడుకుని ఒకరికొకరం కబుర్లు చెప్పుకుంటూ చందమామను చూస్తూ నిద్రపోవాలి అనుకుంటున్నావా ఏంటి? అసలు అలా జరగదు బావా, ఇది అసలే వర్షాకాలం, ఎప్పుడు వర్షం పడుతుందో కూడా తెలియదు. ఇలాంటి ఆశలు కోరికలు ఏమైనా ఉంటే కన్నా ఎండాకాలంలో తీర్చుకోవాలి బావా అని చెప్పేసి భూమి అంటుంది. నీ పక్కన పడుకోవాలని కానీ నువ్వు వేసిన దోశలు తినాలని కానీ ఇలాంటి కోరికలు ఏమీ నాకు లేవు. ఈ రోజు నుండి నీ పక్క నీది నా పక్క నాది, నేను నీ పక్కన పడుకోవాలి అనుకోవట్లేదు అని చెప్పేసి గగన్ వెళ్ళిపోతూ ఉంటే కన్నా అయ్యో అలా అంటావేంటి బావా, ఆ రోజు రాత్రి నువ్వే నా మీద కాలు వేసావు కానీ నేను కాదు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటే కన్నా చిచి నోరు నువ్వే నాన్ సెన్స్, చూడు ఏంటిది I love you భూమి అని చెప్పి నేను రాసుకున్నానా, నువ్వే రాసి నేనే రాసుకున్నాను అనే సిచ్యువేషన్ని క్రియేట్ చేసిన గుంటనక్కవి నువ్వు, నీలాంటి గుంటనక్క పక్కన పడుకున్నాను అంటే కన్నా ప్రమాద పంచున పడుకున్నట్టే బాయ్ అని చెప్పేసి గగన్ వెళ్ళిపోతూ ఉంటే కన్నా అయ్యో బావా ప్లీజ్ బావా నేను అలాంటివి ఏం చేయను, ఒంటరిగా నాకు నిద్ర పట్టదు, ప్లీజ్ బావా ప్లీజ్ ప్లీజ్ అని చెప్పి భూమి బ్రతిమలాడుతూ ఉంటుంది. చూడు ఒంటరిగానే నాకు ప్రశాంతంగా నిద్ర పడుతుంది వదులు అని చెప్పేసి ఇక గగను హాల్లో సాపదిండి వేసుకుని నిద్రపోతూ ఉంటే కన్నా అయ్యో బావా ఏంటి ఇక్కడ పడుకున్నావా, చెప్తాను నీ సంగతి అని చెప్పేసి భూమి కావాలనే ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి గట్టిగా సౌండ్ చేస్తూ అందులో ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని డోర్ వేస్తుంది. దాంతో గగన్ లేచి కూర్చునేసరికి ఏంటి బావా నువ్వు ఇంకా నిద్రపోలేదా అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే కన్నా నేను నిద్రపోతే ఏంటి నిద్రపోకపోతే నీకేంటి వెళ్ళి ఇక్కడ నుండి అని చెప్పేసి గగన్ అంటాడు. అదేంటి బావా అలా చిరాకు పడతావు, నువ్వు నా వైపు చూస్తే నిద్రపోలేదా అని అడిగాను కానీ తమర్ని నేనేమైనా నిద్ర లేపి అడిగానా ఏంటి అని చెప్పేసి భూమి అంటుంది. ఎల్లు అని చెప్పేసి గగన్ నిద్రపోతూ ఉంటే కన్నా పడుకుంటావా, నువ్వు ఎలా పడుకుంటావో నేను కూడా చూస్తాను అని చెప్పేసి ఇక భూమి గగన్కి ఎదురుగా వచ్చి సోఫాలో కూర్చొని గగన్ని చూస్తూ ఉంటుంది. కానీ గగన్ లేచి చూసి అమ్మయ్య వెళ్ళిపోయిందా అని చెప్పి అనుకుంటూ ఉంటే ఎదురుగా సోఫాలో భూమి ఉంటుంది. ఇక భూమిని చూసి గగన్ సైలెంట్ అయిపోగానే ఏంటి బావా నిద్ర రావడం లేదా ఏంటి అని చెప్పి భూమి అంటుంది. ఏయ్ చెప్పానా, ఇందాకే చెప్పాను కదా నాకు నిద్ర వస్తే నీకెందుకు రాకపోతే నీకెందుకు అని గగన్ అంటాడు. అయ్యో నన్ను చూస్తూ ఉంటే నేను అడిగాను కానీ నీ దగ్గరకు వచ్చి నీ బుగ్గ తట్టి నిన్ను లేపి మరీ అడిగానా ఏంటి, నీ కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ అలా అడగలేదు కదా, ఎందుకు బావా అంత చిరాకు అని చెప్పేసి భూమి అంటుంది.
అవన్నీ నీకెందుకు వెళ్ళిక్కనండి అని చెప్పేసి గగన్ చిరాకు పడుతూ ఉంటే కన్నా నాకు కూడా నిద్ర రావడం లేదు బావా అని చెప్పి భూమి అంటుంది. రాకపోతే వెళ్ళి రామాయణం చదువుకో, అంతేకాని అలా చేతబడి చేసే వాళ్ళలాగా నన్నే చూస్తూ కూర్చోవద్దు, వెళ్ళి ఇక్కడ నుండి అని చెప్పేసి గగన్ అంటాడు. అయ్యో అదేంటి బావా అలా అంటావు, నేనేమైనా పరాయి వాళ్ళని చూస్తున్నానా పై ఇంటి వాళ్ళని చూస్తున్నానా, నా భర్తనే కదా నేను ప్రేమగా చూస్తున్నాను అని చెప్పి భూమి అంటుంది. ఏ ఎవరు భర్త ఎవరికి భర్త, నేను తాళి కట్టలేదని చెప్పాను కదా వెళ్ళు అని చెప్పి గగన్ అంటాడు. నేను వెళ్తే ఏంటి వెళ్ళకపోతే ఏంటి బావా, నువ్వు నిద్రపోవచ్చు కదా అని చెప్పేసి భూమి అనగానే ఇక గగన్ అటు తిరిగి పడుకొని ఉంటాడు. కానీ భూమి సోఫాలో కూర్చున్నది. మళ్ళీ డైనింగ్ టేబుల్ దగ్గర గగన్కి ఎదురుగా కూర్చొని ఇక గగన్ని చూస్తూ ఉంటుంది. దాంతో గగన్ మళ్ళీ స్ట్రైట్గా పడుకునేసరికి ఇక తన లుంగి కాస్త పక్కకు వెళ్ళి కాళ్ళు కనబడుతూ ఉంటాయి. ఇక భూమి చూస్తుండటంతో ఇక లుంగి సర్దుకుంటే, ఏయ్ ఏంటి నీ ప్రాబ్లం ఏంటి అని చెప్పి ఇక భూమి తనని తదేకంగా చూస్తుంది అని చెప్పి ఇక గగన్ అయితే కన్నా ఫ్రిడ్జ్ మీద ఉన్న బట్టల క్లిప్పులు తీసుకొని ఇక తన లుంగి గట్టిగా చుట్టేసుకొని ఇక లుంగికి పెట్టుకొని పడుకుంటాడు. అయ్యో బావా ఏంటి నేను నిన్నేం చేయను అని చెప్తున్నా కదా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే కన్నా, ఏ నువ్వు వెళ్ళి పడుకోవే అని చెప్పేసి గగన్ అలా పడుకుంటాడు. కానీ భూమి మళ్ళీ సోఫాలోకి వచ్చి కూర్చొని గగన్ని చూస్తూ ఉంటుంది. ఇక గగను కళ్ళు తెరిచి చూసి, ఏ ఏంటి అసలు నీ ప్రాబ్లం, ఇప్పుడేంటి నేను ఇప్పుడు బెడ్రూమ్లో నీ పక్కన పడుకుంటే కానీ నీకు నిద్ర రాదు అంతేనా, పద అని చెప్పేసి ఇక గగన్ అలా బెడ్రూమ్లోకి వెళ్తుంటే కదా తన లుంగికి టైట్గా బట్టల క్లిప్పులు పెట్టుకోవడంతో ఇక గగన్ బోర్లా పడిపోతాడు. అయ్యో బావా అని చెప్పేసి ఇక భూమి అయితే కనుక సిగ్గుపడుతూ గగన్ని చూస్తూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.